Hi everyone, తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత టీఎస్పిఎస్సి నుండి నోటిఫికేషన్లు ప్రస్తుతం పెండింగ్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ ఎగ్జామ్స్ డేట్స్ అయిపోయి ఉన్నాయి. వాటి మీద ఒక చర్చ మొదలైంది. ప్లస్ సంవత్సరం లోపే 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నది అదేమైంది అనేది. సో ఈ మొత్తానికి ఒక సమీక్ష జరుగుతున్న తరుణంలోనే టీఎస్పిఎస్సి చైర్మన్ రాజీనామా చేయడం, సో సభ్యులు రాజీనామా, అసలు ఏం నోటిఫికేషన్లు వస్తాయి, ఏం జరుగుతాయి అనేది సో ఈరోజు పేపర్లో కొన్ని అంశాలు వచ్చాయి. వాటిని మనం చూసే ప్రయత్నం చేద్దాం, కొంచెం అనాలసిస్గా చదువుకుందాం. సో ఫస్ట్ ఒకటి, టీఎస్పిఎస్సి సభ్యులకు సమయం ఇవ్వని గవర్నర్ అనేది ఒక న్యూస్ వచ్చింది. సో ఆమెను కలిసే రాజీనామా చేయాలనే సభ్యుల యోచన. సో ఆల్రెడీ ఇప్పటికే జనార్దన్ రెడ్డి, టీఎస్పిఎస్సి చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామా చేశారు. సో బట్ ఆ రాజీనామాను ఇంకా ఆమోదించలేదు. సో అది నడుస్తున్న సందర్భంలో మిగతా సభ్యులు కూడా 5 సభ్యులు రాజీనామాను మొన్ననే చేశారు అనేది వచ్చిన ఆ రాజీనామా లెటర్ మాత్రమే రాశారు. సో దాన్ని తీసుకుపోయి గవర్నర్ గారికి ప్రత్యక్షంగా ఇవ్వాలి. సో అయితే నిన్నటి వరకు అయితే వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకలేదు. సో ఈరోజు ఈ గురువారం ఈరోజు అపాయింట్మెంట్ దొరికితే వాళ్ళు రాజీనామా చేసేటువంటి అవకాశం కలదు. సో ఇది వీళ్ళు రాజీనామా చేస్తే ఏం జరుగుతుంది సార్ అని అంటే, గ్రూప్ 2 ఎగ్జామ్ సంబంధించి మళ్ళీ కొత్త సభ్యులు కొత్త చైర్మన్ రావాల్సి వస్తుంది. అది వచ్చిన తర్వాతనే ఒక ప్రధాన కదలిక అనేది ఉంటుందనేది మనం అర్థం చేసుకోవాలి. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక 4-5 నెలల పైనే అయితే మనం గ్రూప్ 2 ఎగ్జామ్ రాయడానికి పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ను ఆ విధంగా ప్లాన్ చేసుకొని కొంచెం పక్కదారి పట్టకుండా చూసుకోండి. సో మన లెజెండ్ క్లాస్ యాప్లో అతి తక్కువ ప్రైస్కే మీకు క్లాసులు అందిస్తున్నాం. దాదాపుగా మీరు అందరూ కూడా ఉపయోగించుకొని ఉంటారు. సో ఇప్పుడు 6 months validity తోటి మంచి ఆఫర్ ఇచ్చాము. సో 5 in 1 మీకు అన్ని కోర్సులు అద్భుతంగా ఉంటాయి. అప్డేటెడ్ క్లాసుల్ని కూడా ఇంకా చేర్చబోతున్నాం. కాబట్టి అది ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి lezend classes app నుండి. సో నెక్స్ట్ వచ్చేసి టీఎస్పిఎస్సి కొత్త పాలక మండలిపై సర్కారు ఆలోచిస్తుంది అనేది ఒక కథనం వచ్చింది. సో దీంట్లో చైర్మన్ పదవి అనేది చాలా కీలకము. ఆ చైర్మన్ పదవికి ఆకునూరి మురళి సారును సో ప్రస్తుతం రాజీనామా చేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ తెలంగాణ ప్రభుత్వం అప్రధాన్య పోస్ట్ ఇచ్చిందనే కారణంతో రాజీనామా చేశారు. సో దాని తర్వాత ఇతన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇతని సర్వీసులను వాడుకునే ప్రయత్నం చేసింది. సో అక్కడ ఏపీలో నాడు నేడు పాఠశాలలపై నాడు నేడు అనేటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేసింది ఆకునూరి మురళి గారు. సో ఇది స్కూళ్ళల్లో మంచి ఫలితాలను ఇస్తుందని తెలంగాణలో అదే కార్యక్రమాన్ని అనుసరించి అక్కడ స్టడీ చేసి మన ఊరు మనబడి అనే కార్యక్రమాన్ని తీసుకున్నారు. సో మన ఊరు మనబడి అనేది, సో దీనికి మొత్తానికి కర్త కర్మ క్రియ ఆకునూరి మురళి గారు. సో పేపర్ లీకేజ్ పైన కావచ్చు, ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక అంశాలపైన గలమెత్తారు. గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక యుద్ధమే నడిపాడు. ఆ ఉద్యమంలో ఇతనితో పాటుగా చాలామంది కలిసి వచ్చారు. సో ఒక రకంగా సక్సెస్ అయ్యారు, కాంగ్రెస్కు సపోర్ట్ చేశారు. కాబట్టి ఆ సముచిత స్థానంలో భాగంగా ఆకునూరు మురళిని టీఎస్పీఎస్సీ చైర్మన్ చేయాలనేది ఒక ప్రపోజల్లో ఉన్నట్టుగా వార్తా కథనం. ఇది అయిపోతే చైర్మన్ తోటే ఉండదు, మొత్తం సభ్యులను కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అదంతా అయితే ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో కోదండరామ్ సార్ పేరు కూడా వినపడుతుంది, కానీ కోదండరామ్ సార్ టీఎస్పీఎస్సీ చైర్మన్గా తీసుకోకపోవచ్చు. ఇంకా వేరే పోస్టులు కూడా వినపడుతున్నాయి, ఇది రాజ్యసభకి వెళ్తారని లేదా దీంట్లోనే ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇస్తారని, ఇక అది ఏదైనా జరగవచ్చు. ఓవరాల్గా మనకు టీఎస్పీఎస్సీ నుండి ఒక చైర్మన్, కొత్త మండలి, పాలక మండలి ఏర్పడ్డ తర్వాతనే నోటిఫికేషన్ల మీద ఒక సీరియస్ కదలిక ఉంటుంది. సో ప్రస్తుతం ఉన్న నోటిఫికేషన్ల మీద మీరు అర్థం చేసుకోవాలి. సో ఎగ్జామ్స్ అయిన వాటికి 99.999% ఏం ప్రాబ్లం ఉండదు. కొత్తగా వచ్చే నోటిఫికేషన్లకే, అంటే ఎగ్జామ్స్ పెండింగ్లో ఉన్న వాటికి, ఎగ్జామ్ జరగని వాటికి కొంచెం ఎక్స్టెండ్ అవుతుంది, మీకు మీద బర్డెన్ పడేది ఏమి ఉండదు. కాకపోతే చదవాలి, కొద్ది రోజులు రూములలో ఉండాలి, హాస్టళ్ళు, పుస్తకాలు ఇవన్నీ బర్డెన్ ఉంటాయి. బట్ ఇక తప్పనిసరి పరిస్థితి. కొన్ని పోస్టులను కూడా పెంచేటువంటి అవకాశం ఉంటుంది. పోస్టులు పెరుగుతాయి కాబట్టి అది మీకు కొంచెం ప్లస్ అని అనుకోవచ్చు. కొంతమంది ఏజ్ బారోలు కూడా మాట్లాడుతున్నారు. సో ఆల్రెడీ మీరు అప్లై చేసి ఉంటారు కాబట్టి ఆ అప్లికేషన్ అలానే కన్సిడర్ చేస్తూ మిగతా వాళ్ళని తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ కూడా స్పష్టంగా ఇస్తారు, గవర్నమెంట్ ఇస్తారని మనం భావిస్తున్నాం. దానికోసం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. మీరు ప్రిపరేషన్లో ఉన్నప్పుడు రెగ్యులర్గా క్లాసులు వినడం, ఎగ్జామ్స్ రాయడం అనేది తప్పనిసరి పరిస్థితి కాబట్టి మీరు అప్పుడప్పుడు ఫ్రీగా ఉన్నప్పుడల్లా కూడా మీ ఇంటి దగ్గరనే క్లాసులు వినడానికి మన లెజెండ్ క్లాస్ యాప్లో జస్ట్ 200, 300, 400, 500తోటే మీరు మంచిగా 6 నెలలు క్లాసులు వినవచ్చు, ఎగ్జామ్స్ రాయొచ్చు.
బిడ్ బ్యాంకులు చూడొచ్చు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. మరొకటి, రిక్రూట్మెంట్లలో ఎక్కువ మొత్తంలో ఉద్యోగాలు పడేది అయితే కానిస్టేబుల్ లేకపోతే టీచర్ పోస్టులు, డిఎస్సి. సో గురుకులాలు ఆల్రెడీ ఎగ్జామ్స్ అయిపోయింది, బట్ రిజల్ట్ దగ్గర పెండింగ్ ఉన్నది. సో నెక్స్ట్ డిఎస్సికి సంబంధించి టీచర్ పోస్టులు టీఆర్టీ చాలా తక్కువ ఉద్యోగాలతోటి గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చింది గత ప్రభుత్వం. సో అది కాదు, మెగా డిఎస్సి కావాలని నిన్న ఒక మీటింగ్ జరిగింది. దానికి కోదండరామ్ సార్ కూడా అటెండ్ అయ్యారు. సో మెగా డిఎస్సి కోసము తప్పకుండా ప్రయత్నం చేస్తా అన్నారు. సో ఆల్రెడీ 6,000 దగ్గర పోస్టులకు అనౌన్స్మెంట్ ఉన్నది, దానికి ఇంకొక 6,000 కలపవచ్చు అనేది వీళ్ళ ప్రతిపాదన. విద్యార్థుల నుండి అయితే 20,000 పైచిలుకు ఉద్యోగాలతోటి మెగా డిఎస్సిని వేయాలని నిన్న ఒక మీటింగ్ జరిగింది. సో తప్పకుండా ప్రభుత్వంతో మాట్లాడతామని so NSUI president Balmuri Venkat, so next BEd DEd students organisations, Kodandaram sir వీళ్ళందరూ పాల్గొని మీటింగ్ని అయితే ఆర్గనైజ్ చేశారు. సో వీళ్ళు 20,000 పైచిలుకు ఉద్యోగాలకు డిమాండ్ చేయడం జరిగింది. సో ఇవి అప్డేట్స్ జరుగుతున్నాయి నోటిఫికేషన్ల కోసం. గత ప్రభుత్వంలో వాస్తవానికి నేను చెప్తా ప్రభుత్వంతో మాట్లాడతా అనేటువంటి వ్యక్తులు కూడా కొంచెం కరువు అయి ఉండే. సో ఇదొక శుభసూచకమే అని చెప్పొచ్చు. కొంచెం ఏదైనా డిమాండ్ ఉంటే నిరుద్యోగులతో మాట్లాడేటువంటి వ్యక్తులు ఉన్నారు. సపోజ్ ఎన్ఎస్యుఐ లీడరు డైరెక్ట్గా ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయే చనువు ఉన్నటువంటి వ్యక్తులు, నెక్స్ట్ కోదండరామ్ సార్ కావచ్చు, ఆకునూరు మురళి సార్ కావచ్చు, ఇట్లా కొంతమంది విషయాన్ని వీళ్ళకు చెప్పగలిగే అంత సాన్నిహిత్యం విద్యార్థులకు ఉన్నది, కొంత మామూలు జిల్లా స్థాయి వ్యక్తులకు ఉన్నది. సో ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారికి చేరవేసేంత చనువు వాళ్ళకు ఉన్నది. అంటే ఇక్కడ వారధి బాగానే ఉన్నదని అనుకుంటున్నాం. సో తప్పకుండా నోటిఫికేషన్ల పర్వం స్టార్ట్ అయిందని, సో అది సజావుగా జరగడమే ఇంపార్టెంట్ అని భావిస్తూ, సో మరిన్ని అంశాలు ఇంకా ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకు ఎప్పటికప్పుడు అందిస్తుంది lezend Classes. తప్పకుండా ప్లే స్టోర్ నుండి లెజెండ్ క్లాస్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అతి తక్కువ ప్రైస్లో మీకు group 2, group 3, group 4, SI, constable సంబంధించిన అన్ని కాంపిటేటివ్ classes ఉన్నాయి. తీసుకోండి, వినియోగించుకోండి, విజయం సాధించండి. Wish all the best, good luck.